ప్రైవేటు వ్యక్తులకు ఎక్కువ మొత్తంలో టెండర్లు ఇచ్చి ఆన్లైన్లో తక్కువ టెండర్కి ఇచ్చినట్లుగా రాష్ట్ర జిల్లా రైతు సంఘం నాయకులు ఫిర్యాదు ఇవ్వడంతో శుక్రవారం డిఎఫ్ఓ రవిశంకర్ శర్మ కావలికి వచ్చి అటవీ శాఖ కార్యాలయంలో ఫిర్యాదులు ఇచ్చిన వారిని పిలిపించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డిఎఫ్ఓ రవిశంకర్ వర్మ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ అవినీతి జరిగాయని స్పష్టంగా తెలియజేయలేదని తెలిపారు. తమ దృష్టికి ఎలాంటి సమాచారం తెలియపరిచిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. జిల్లా రైతు సంఘ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చిత్తూరు, nellore జిల్లాలో అవినీతి జరిగిందని వాటిపై ఆధారాలతో బయటపెడతామని తెలిపారు.
రమ్మను.
నాకు ఇది ఇవ్వండి అన్నారు.
అవును, ఇవ్వాలి కదా, వాళ్ళు ఫలానా దగ్గర జరిగింది.
ఇప్పుడు కొన్ని అభియోగాలు మీరు రాస్తారు పేపర్లో, రాసినప్పుడు వితౌట్ బేసిక్ బ్యాక్గ్రౌండ్ లేకుండా రాయరు కదా, ఉంటుంది కదా
కూర్చోండి, కూర్చొని కూర్చొని అడుగు, ఏం కాదు, ప్రశాంతంగా ఇంకో 10 నిమిషాలు ఉంటారు.
మినిమం బ్యాక్గ్రౌండ్ దాని మీద కొంత పెట్టుకునే రాస్తారు కదా.
మినిమమే సార్, మ్యాక్సిమం కాదు.
ఆరోపణ ఏదైతే మీరు చేస్తారో ఆ ఆరోపణకు మీ దగ్గర సరైన సపోర్టింగ్ ఎవిడెన్స్ అన్నీ ఉంటేనే మీరు రాస్తారు, లేకపోతే రాయరు కదా. అదే అడిగాము. కాకపోతే వీళ్ళేంటంటే అన్నీ ఏదో ఎలా అలా జరిగిపోయాయి అన్నట్టుగా చెప్పారు.
అట్లా బల్క్గా కంప్లైంట్స్ రేజ్ చేస్తే అది కాదు కదా సార్. పలానా తోటలో జరిగింది లేదా పలానా ఈ ఎక్స్టెంట్లో జరిగిందంటే మనం పోయి మీరు ఎంక్వైరీ చేస్తారు, జరిగిందో చూస్తారు కదా.
వాళ్ళది ఏంటంటే మొత్తం ఓవరాల్గా కంప్లీట్గా ఇలా ఊరికే ఏదో జరిగింది
స్టే.
మరి మీరుండే దానికే కదా సార్, ఆ ఓవరాల్ చూసేదానికే కదా మీరు మామూలుగా వచ్చేది.
పోయింది.
వాళ్ళు పలానా దగ్గర అని చెప్తే మీరు దాన్ని స్పెసిఫిక్గా అక్కడికి వెళ్ళి చూస్తారు.
అదే నేను అడిగాను, ఇప్పుడు ఆయన అడిగాను. ఆయన అంటే నాకు తెలియదు సార్, మిగతా నలుగురు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు విచారణకు వస్తామని అన్నారు.
రైట్, వాళ్ళ కంప్లైంట్లు అయితే ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు పెద్దగా అయితే మీరు అంతే కదా. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పాలి కదా పలానా దగ్గర జరిగిందని చెప్పాలి.
అదే అదే
ఓకే సార్, thank you sir. అంతే చేస్తాం.
లేదు లేదు,
మీ డ్యూటీని మేము ఎలా క్వశ్చన్ చేస్తాం? అది జరిగే పని కాదు కదా.
మీకు 100 పనులు ఉంటాయి.
మీ దృష్టికి ఏమన్నా వచ్చాయా ఇక్కడ మా జిల్లాలో కానీ మా కావలి రేంజ్ పరిధిలో కానీ మీ దృష్టికి?
అంటే ఇంకా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కొన్ని చోట్ల ఏవైతే కటింగ్ జరిగిందో అక్కడ చూసుకొని అట్లాగే ఒకటి రెండు వర్క్స్ ఇక్కడ ఏం జరిగాయో ఆ వర్క్స్ ఇన్స్పెక్షన్ చేసుకొని వెళ్ళాలని. అది మిగతా చోట్ల చూసాము.
ఇన్స్పెక్షన్ అయిపోయింది సార్. అవును సార్.
ఆత్మకూరులో బీట్ ఇన్స్పెక్షన్ చేశారు, ఆత్మకూరులో వర్క్స్ ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ సాటిస్ఫాక్టరీగానే ఉన్నాయి, మంచి ప్లాంటేషన్స్ బాగా రైజ్ చేశారు.
హలో,
లాస్ట్ టైం కూడా నేను అంటే ఒక గత 5 నెలల్లో 6 నెలల క్రితం లాస్ట్ సెప్టెంబర్లో కూడా చూసామన్నమాట కొన్ని ప్లాంటేషన్లు ఇవన్నీ.
ఎక్కడి నుంచి?
గుంటూరు సర్కిల్ అంతా కంప్లీట్గా వెరిఫై చేయమని అప్పుడు మాకు ఆదేశాలు ఇచ్చారు వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయమని.
చెప్పండి. లేదు లేదమ్మా, మీటింగ్లో ఉన్నాను.
అప్పుడు 22, 23 సంవత్సరంలో జరిగిన పనులన్నీ క్యాంపస్కి చూశాను, అన్నీ దానికి సంబంధించి సాటిస్ఫాక్టరీగా ఉన్నాయి.
అశోక్, సాగరు, పవన్.
కొన్ని చోట్ల ఏవైతే అంటే జనరల్గా ఇదేమి తప్పులు ఎత్తి చూపడానికి అన్నది కాదు. ఎక్కడైతే ఏదైనా సపోజ్ ఒక పని జరిగి ఉంటుంది, ఆ పని జరిగినప్పుడు ఆ పనిలో ఫిజికల్గా ఏమైనా లోపాలు ఉన్నాయా, పేపర్ మీద ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇవన్నీ గుర్తించి ఇవి ఇలా చక్క చేసుకుంటే సరిపోద్ది అన్న ఉద్దేశంతో ఇన్స్పెక్షన్స్ చేసి వాళ్లకు సరైన సూచనలు ఇచ్చి ఇలా చేయాలి అన్నది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాం. అది అంతనే ఇది లేదు.
ఇప్పుడు కావాలి
ఆరోపణ అయితే చేశాడు కానీ ఆరోపణకు సరైన దాని ఆధారాలు కానీ ఏవీ లేవు.
సార్, ఆరోపణ దేని మీద చేశారు సార్?
ఆరోపణలు అంటే ప్లాంటేషన్స్లో ఈ ఏది యూకలిప్టస్ దానిలో అక్రమాలు జరిగాయనని వాళ్ళు ఏదో ఆరోపణ చేశాడు.
అంటే ఆరోపణలు అంటే అక్రమాలు ఏ విధంగా జరిగాయని చెప్పలేదు.
ఆరోపణ అవి ఏం చెప్పలేదు ఆయన. అంటే ఏమని కాగితం ఇచ్చాం సార్ అక్కడ పీసీఎఫ్ ఆఫీస్లో, దానికి సంబంధించి విచారణ చేయాలి అని అన్నారు. అంటే మరి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి చెప్పండి అని పిలిపించి అడిగాము. సో దానికి ఆయన నా దగ్గర లేవు, మిగతా నలుగురు ఉన్నారు పిటిషనర్స్, వాళ్ళంతా కలిసి ఒకసారి విచారణకు వస్తామని చెప్పారు.
ఇప్పుడు మీరు దాని విచారణ కోసం వచ్చారా, వేరే విచారణ?
దాని విచారణ అన్నది కాదు. మాకు యాక్చువల్గా అయితే ఆత్మకూరులో ఒకటి బీట్ ఇన్స్పెక్షన్ ఒకటి ఉంది.
ఇన్స్పెక్షన్.
ఆ బీట్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసాం, మనుగోడు నన్ను బీట్. తర్వాత వర్క్స్ ఇన్స్పెక్షన్, దానిలో భాగంగానే ఇది కూడాను విచారణ చేసుకుని పోవాలనే దీంతో వచ్చాము క్యాంపు. ఇవాళ లాస్ట్ ఇక్కడ కొన్ని వర్క్స్ చూసుకునేసి రిటర్న్ వెళ్ళిపోయాం.
ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన వారిలో రాష్ట్ర రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు కేవి ప్రసాద్ గారు, అదేవిధంగా డిఎస్రాయ్ గారు, నేను, అదే గ్రామ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి హనుమారెడ్డి, ఒక 5 మంది బ్యాచ్ వీరారెడ్డి, కుర్రా వీరారెడ్డి కలిసి మెమోరాండం జరిగింది.
చేతులు రాకూడదు.
ఆ మెమోరాండం ఫలితంగా ఎంక్వైరీకి నిన్న వచ్చారు. నిన్న sir vigilance officer, state vigilance officer వారు నిన్న వచ్చి నిన్న సాయంత్రం నాకు 3 గంటలకు ఫోన్ చేసి మీరు హాజరు కావాలని, ఏంటంటే ఇంత అన్యాయంగా పిలుస్తున్నారు, ఇది టైం ఇవ్వకుండా మేము ఒకసారి ఉండడం కాదు కదా, మీరు టైం ఇవ్వకుండా పిలవడం కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళీ రాత్రి ఏం చేశానంటే, మళ్ళీ మేము కావాలి వస్తాం, ఉదయం రండి అన్నవారిని ఒంగోలు నుంచి పిలిపించండి అని చెప్పారు.
అన్న, మీరు కంప్లైంట్ దేని మీద చేశారు
కంప్లైంట్ nellore, తిరుపతి జిల్లాల్లో సోషల్ ఫారెస్ట్లో జామాయిలు టెండర్లో తక్కువ పోటు చేసి పాడారు, పాట పాడి రేట్లు పెరిగినప్పుడు తక్కువ పోటు పాడి మేము మెమోరాండం జరిగింది. దాని మీద న్యాయ విచారణ జరిపించాలని స్టేట్ ఆఫీసర్ గారికి మెమోరాండం జరిగింది.
అన్న? ఇప్పుడు పలానా కావలి డివిజన్లో పలానా దగ్గర ఏమైనా మీరు కంప్లైంట్ చేశారు?
కావాలి nellore జిల్లా Nellore జిల్లా మా తిరుపతి జిల్లాలో జరిగిందని చెప్పి పెట్టాం. కావలి కూడా అందులో భాగమే.
అంటే కావాలా పలానా దగ్గర పలానా యాక్సిడెంట్ అని చెప్పారు వాళ్ళకి ఏమన్నా? ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చారు కదా.
ఎంక్వైరీ ఎస్టేట్ చెప్పాలి. మేము మొత్తం సమాచారంతో మా స్టేట్ ఆఫీస్ నుంచి మా వాళ్ళు సమాచారం ఉంది. రేపు అందరం కలిసినప్పుడు మొత్తం వివరాలు చెప్తామని చెప్పాం. మీరు ఇప్పుడు చెప్తే మా దగ్గర మేము ఇప్పుడు చెప్పడానికి ఇప్పుడు మా కాడ సమాచారం అంత లేదు. మా వాళ్ళు అందరం కలిసినప్పుడు మేము కలిసి మీకు ఇస్తాం. మేము ముందుగా చెప్పాలి, ఒక వారం రోజులు ముందుగా చెప్పుకుంటే మేము ప్రిపేర్ అయ్యింది మేము వచ్చేవాళ్ళం. అప్పటికప్పుడు చెప్పి విచారణ చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము ఆఫీసర్గా చెప్పాం. ఆ ప్రకారంగా అధ్యయనం ఆ ప్రకారంగా రాసి సంతకం పెట్టాను నేనే. రేపు ఈసారి పిలిచేటప్పుడు ఎంక్వైరీకి వారం రోజులు 10 రోజులు ముందుగా పిలుస్తామని చెప్పి ఆఫీసర్ గారు, విజిలెన్స్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా.